Welcome to B D L one T V. ఇప్పుడు మనం kaliyugam అంటే ఏమిటి, కలి ఎవరు, కలి మనలో ఎలా ప్రవేశిస్తుంది ప్రవేశిస్తుంది కలి నుండి మనం ఎలా తప్పించుకోవడం అనే విషయం గురించి తెలుసుకుందాం. kaliyugam అంటే ఏమిటి, కలి ఎవరు, కలి మనలో ఎలా ప్రవేశిస్తుంది, కలి నుండి మనం ఎలా తప్పించుకోగలం. మనకి నాలుగు యుగాలు ఉన్నాయి. అది కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, kaliyugam. kaliyugam అంటే ఏమిటి? ఇప్పుడు మన యుగాన్నే kaliyugam అంటారు. kaliyugam అంటారు. యుగాల సృష్టిలో నాలుగో అన్నదమ్ముడు కలి. ద్వాపరయుగంలో అన్న చెల్లెలు పుట్టినవాడే ఈ కలిపురుషుడు. ఇతని కాలాన్నే kaliyugam అంటాం. ఈ యుగం మిగతా యుగాల కంటే చాలా భిన్నంగా ఉంటుంది. ఈ యుగం అయిపోయాక సృష్టి అంతమైపోయి తిరిగి యుగాలు ప్రారంభమవుతాయి. కలి ప్రభావం ఎలా ఉంటుంది? కలియుగంలో కలిపురుషుడి ప్రభావం చాలా దారుణంగా ఉంటుంది. కలియుగంలో కలిపురుషుని ప్రభావం వల్ల దేవతలకు హవిస్సులు ఉండవు, వేదము అవమానించబడుతుంది, పితృదేవతలకు శ్రాద్ధం పెట్టరు, ధర్మానికి భూమాతకి గోమాతలు అవమానించబడతాయి. అసత్యం, బంగారం, డబ్బు చాలా ముఖ్యమైన విషయంగా భావిస్తుంటారు. కష్టపడిన వారికి ఫలితం తక్కువ, కష్టపడని వారికి ఫలితం ఎక్కువ. శాస్త్రీయత పేరుతో దైవభక్తి ఉండదు. మనుషుల్లో నీతి నిజాయితీలు ఉండవు, దాన ధర్మాలు ఉండవు. తల్లిదండ్రులు, అత్తమామలు, అక్కా చెల్లెళ్ళు అనే అనుబంధాలు తగ్గిపోతూ ఉంటాయి. చివరికి కలి వైపరీత్యం వల్ల యుగాంతం వచ్చి యుగాంతంలో కరువులు, వరదలు, యుద్ధాలు, ఆకలి చావులు వచ్చి యుగం అంతం అయిపోతుంది. కలిపురుషుడు వేరులో ఎక్కువగా ప్రవేశిస్తాడు. జూదం వాడే వాళ్ళకి, మద్యం సేవించే వాళ్ళకి, వ్యభిచారం చేసే వాళ్ళకి, జీవహింస చేసేవారికి కలిపురుషుడు ప్రవేశిస్తాడు. అలాగే ఈ కలి అనేది జూదంలోంచి అసత్యంలోకి మారుతుంది, మద్యం ద్వారా మదం అహంకారంలోకి మారుతుంది, వ్యభిచారంలోంచి కామవాంఛ, అలాగే హింసలోంచి కోపంలోకి ఈ కలిపురుషుడు ఎగబాకుతాడు. కలిపురుషుడు ఈ యుగంలోకి ఎలా వచ్చాడు?
దానికి ఒక కథ ఉంది. పరీక్షిత్ మహారాజు ఎద్దు. ఎద్దుని మనం ఇక్కడ ధర్మదేవత కింద భావించాలి. ధర్మబద్ధంగా పరిపాలిస్తున్న పరీక్షిత్ మహారాజు దేశంలో ఒకరోజు ఒక గోమాత ఏడుపు వినిపించింది. తన దేశంలో బాధతో ఉండేవారు అనేది ఉండదు. మహారాజు గారు గోమాత దగ్గరికి వెళ్ళాడు. ఆ గోమాత ఎద్దుకు మూడు కాళ్ళు విరిగిపోయి ఒక కాలే మిగిలి ఉన్న విషయం చెప్పింది. ఆ ఆవుని ఎద్దు ఓడిస్తూ ఉంది. ఆ గోమాత మన ఆ గోమాతే మన భూమి, ఆ ఎద్దే ధర్మదేవత. ఆ ఎద్దుని ఏమైందని రాజు అడుగ్గా ఎద్దు కలి అనే వ్యక్తి యుగంలోకి ప్రవేశించాడని, అతడు తన కాళ్ళను నిర్దాక్షిణ్యంగా విరిచేశాడని చెప్పింది. అప్పుడు పరీక్షిత్ మహారాజు ఎద్దుతో, ఎవరికీ అవసరం లేని గడ్డి తిని మనుషులు తాగలేని నీటిని తాగేని నిన్ను ఎవరు హింసించారు? ఎవరికీ అపకారం చేయని నీ కాళ్ళు ఎవరు విరగ్గొట్టారు అని అంటాడు. ఎద్దు కాలు వరగట్టిన వారు ఎవరైనా సరే అతని భుజాలు విరగ్గొడతాను అంటాడు కోపంతో పరీక్షిత్ మహారాజు. కాలక్రోధావేశలే ఈ రాజులా కనిపించే కఠినాత్ముడు కర్ర పట్టుకొని మేము ఏడుస్తూ ఉన్నా కనికరం లేకుండా కొట్టాడు, నా కాళ్ళు అతడే విరగ్గొట్టాడు అని జవాబిచ్చింది ఎద్దు. అతడు కలిపురుషుడని పరీక్షిత్ రాజుకు అర్థమైంది. దాంతో పరీక్షిత్ మహారాజు కలికి శిక్ష విధించాడు. అప్పుడు కలి, నన్ను ఎందుకలా చిత్రహింసలకు గురి చేస్తున్నావు అని కలి పరీక్షిత్ మహారాజుని ప్రశ్నించాడు. ఇది kaliyugam కాబట్టి నేను ఖచ్చితంగా భూమిపైకి రావాల్సిందే అని కలి అంటాడు. ఇది వదిలి నేను ఎక్కడికి వెళ్ళాలి? నేను ఎక్కడ ఉంటే నువ్వు అక్కడికి వచ్చి చంపుతానంటే ఎలా? నేను ఎక్కడుండాలో చెప్తే అక్కడే మాత్రమే ఉంటానని సమాధానమిస్తాడు కలి. జోదశాల, మద్యపానం, వ్యభిచారం, జీవహింస జరిగే చోటు అని ఈ నాలుగు స్థానాలు ఇస్తానన్నాడు పరీక్షిత్ మహారాజు. తన పాలనలో ఉన్న ప్రజలు ఈ నాలుగు చోట్లకి ఎలాగా వెళ్ళరనే గట్టి నమ్మకంతో ఆయన అలా అనుగ్రహించాడు. పరీక్షిత్ మహారాజు నాలుగు స్థానాలు మాత్రమే ఇచ్చినప్పటికీ జోదం నుంచి అసత్యం, మద్యపానం నుంచి మదం, అహంకారం నుంచి వ్య అహంకారం, వ్యభిచారం నుంచి కామం, హింస నుంచి కోపం, క్రౌర్యం ఇలా మరుగు మరో నాలుగు స్థానాలను కూడా ఆక్రమించాడు కలిపురుషుడు. ఇవి కాకుండా మరో స్థానం ఇవ్వమని వేడుకున్నాడు కలిపురుషుడు. సరేనని బంగారం ఉన్న చోటు కూడా నీదేనని అన్నాడు పరీక్షిత్ మహారాజు. అయితే బంగారం నుంచి మాశ్చర్యం పుడుతుంది కాబట్టి ఆ స్థానాన్ని కూడా తలగానే చేసేసుకున్నాడు కలిపురుషుడు. మొత్తానికి తొమ్మిది స్థానాల్లో కలి ఉంటాడని మనం చెప్పవచ్చు. కలి ప్రభావంతో పరీక్షిత్ మహారాజు పరిస్థితి ఏమైంది? పరీక్షిత్ మహారాజు దరిదాపులు కూడా రాలేని కలి బంగారం స్థానాన్ని పొందగా పొందగానే చెలరేగిపోయింది. పరీక్షిత్ మహారాజు ఒంటి నిండా బంగారం ఉండటంతో ఆయనలోకి ప్రవేశించాడు కలిపురుషుడు. ఆ ప్రభావంతో క్రూరమృగాల బాధ తప్పించడానికి మాత్రమే వేటాడే పరీక్షిత్ మహారాజు హింసాత్మకుడై వెంటనే వేటకు వెళ్ళాలనిపించింది. జీవహింస కూడా ఉండడంతో కలి ప్రభావం మరింత పెచ్చిరేగిపోయింది. అప్పుడే దాహంతో శమీక మహర్షి ఆశ్రమానికి వెళ్ళాడు పరీక్షిత్ మహారాజు. తపస్సులో నిమగ్నమైన ఆయన మెడలో క్రోధంతో చనిపోయిన పామును వేసి ఎగతాళి చేయడం జరిగింది. శమీక మహర్షి కుమారుడైన శృంగి చేతిలో తక్షకుడి ద్వారా నువ్వు మరణిస్తావని శాపానికి గురి అయ్యాడు పరీక్షిత్ మహారాజు. ఇంటికి వెళ్ళి కిరీటం ఆభరణాలు తీసి పక్కన పెట్టగానే కలి ప్రభావం నశించి అతనిలో పశ్చాత్తాపం కలుగుతుంది. అలా కలిని నియంత్రించగలిగిన పరీక్షిత్ కూడా తనకి తానే అతని ప్రభావానికి లోనే చివరికి మరణాన్ని కొని తెచ్చుకుంటాడు. కలి ప్రభావం నలదమయంతుల కథ. దమయంతి స్వయంవరం మూసి నలమహారాజును ఆమె వరించిన తర్వాతే అదే స్వయంవరానికి వచ్చిన అష్టదిక్పాలకులు తిరిగి వెళ్ళేటప్పుడు కలిపురుషుడు ఎదురవుతాడు. దమయంతిని వివాహం ఆడడానికి వెళ్తున్నాను అంటాడు. ఇంకెక్కడ వివాహం, స్వయంవరం ముగిసింది, ఆమె నలుని వరించిందని చెబుతారు అష్టదిక్పాలకులు. ఇది తెలిసి కలిప కలిపురుషుడు నలమహారాజుపై క్రోధం పెంచుకొని వాళ్ళు ఎలా సుఖంగా ఉంటారో చూస్తానని ప్రతిభూనాడు. కానీ ధర్మబద్ధుడై నిరంతరము దైవచింతన కలిగి అరిషడ్వర్గాలను అదుపులో ఉంచుకునే నలమహారాజు దగ్గరికి కలిపురుషుడు వెళ్ళలేకపోయాడు. కానీ ఒకరోజు దురదృష్టవశాత్తు మూత్ర విసర్జన అనంతరం కాళ్ళు సరిగ్గా కడుక్కోకుండా హడావాడిగా వెళ్ళిన నలులోకి ప్రవేశించాడు కలి. ఇక అంతటి నలమహారాజు కూడా ధర్మం తప్పాడు. మనసుపై నియంత్రణ కోల్పోయాడు. దాయాదులతో జోడమాడి రాజ్యం సర్వసంపదలు అన్నీ కోల్పోయాడు. భార్య దమయంతి ఎంత చెప్పినా వినిపించుకోలేదు. వెంటనే ఆమె రాజసాధన ఆమె రథసాధన పిలిచి పిల్లలిద్దరినీ పుట్టికి పుట్టింటికి పంపివేస్తుంది దమయంతి. ఇంతటి ఇక అంతటి నలమహారాజు కూడా ధర్మం తప్పాడు. మనసుపై నియంత్రణ కోల్పోయాడు. రాజ్యం దాయాదులకు అప్పగించి నలదమయంతులు ఇద్దరు అన్యాలకు బయలుదేరారు. ఆకలి దెబ్బలతో బాధపడుతుంటారు. ఓ రోజు పక్షులు తను కట్టుకున్న పంచెను కూడా లాక్కెళ్ళిపోతాయి. తను లేకుంటే భార్య సుఖపడుతుందని భావించిన నలుడు ఆమెను అక్కడే వదిలి వెళ్ళిపోతాడు. ఒకసారి నలమహారాజు నలమహారాజా రక్షించు అనే అరుపులు వినిపిస్తాయి. అరణ్యం కాలిపోతుంటే మంటల మధ్యలో కర్కోటకుడనే మహాసర్పం అరిపిస్తూ అరుస్తూ కనిపిస్తుంది. దాన్ని కాపాడి నదిలో వేయబోతుంటే కాటేస్తుంది. దాంతో అందమైన నలమహారాజు మరుగుజ్జైన కురూపిగా మారిపోయాడు. నీకు సాయం చేసి నన్నే కాటే కాటేశావెందుకు అంటాడు నలుడు. నీ అస నీ అసలు రూపం నీ ప్రతిష్టను దెబ్బతీస్తుంది. నీకు మాత్రమే తెలిసిన అశ్వహృదయం విద్యతో ఋతుపర్ణ మహారాజును ఆశ్రయించు. నీకు అవసరమైనప్పుడు నన్ను తలుచుకుంటే ఒక దివ్య వస్త్రం దివ్య అస్త్రం వస్తుంది. దాని సహాయంతో నీ నిజస్వరూపాన్ని పొందగలవని చెప్తాడు కర్కోటకుడు. నలుడు బాహుకుడనే పేరుతో ఋతుపర్ణ మహారాజు దగ్గర వంటవాడిగా చేరుతాడు. అశ్వహృదయ విద్య ద్వారా మొండి గుర్రాలను లొంగ తీసుకోగలుగుతాడు. ఒక్క రాత్రిలోనే ఒక ఊరి నుంచి వేరొక ఊరికి వెళ్ళగలడు. అరణ్యంలో ఉన్న దమయంతి భర్త కోసం వెతుకుతూ ఇద్దరు బ్రాహ్మణుల సాయంతో సుబాహుపురం చేరుతుంది. అక్కడ రాజమాత చూసి తన దగ్గర ఆమెను పెట్టుకుంది. నలదమయంతుల జాడ తెలుసుకోవడానికి దమయంతి తండ్రి వేగులను పంపుతాడు. అలా సుబాహుపురం చేరిన వేగు ద్వారా రాజమాతకు ఆమె ఆమె దమయంతి అని తెలుస్తుంది. తన పెద్దమ్మ దగ్గరే చేరాయని అర్థమైన దమయంతి తన తండ్రి దగ్గరకు వెళ్ళిపోతుంది. ఆమె కొంతమంది బ్రాహ్మణులు పిలిచి అన్ని రాజ్యాలకు పంపిస్తుంది. అర్ధరాత్రి సమయంలో అరణ్యంలో ప్రతి పతివ్రత అయిన తన అమాయకు భార్యను వదిలి వెళ్ళడం ధర్మమేనా, అలాంటి పురుషుడు ఉంటారా అనే ప్రశ్న అన్ని సభల్లోనూ అడగమంటుంది. అలా ఋతుపర్ణుడి రాజ్యానికి చేరిన బ్రాహ్మణుడు అడిగిన ప్రశ్నకు సమాధానంగా పతివ్రత అయిన తన భార్య తన భర్త పరిస్థితి తెలుసుకోకుండా నిందించవచ్చా అని అడుగుతాడు. బాహుకుడు రూపంలో ఉన్న నలుడు. ఇది తెలిసిన దమయంతి ఆయనే నలమహారాజు అని నమ్ముతుంది. అందుకే దమయంతి ద్వితీయ స్వయంవరం ఆహ్వానం అంటూ ఋతుపర్ణుడికి మాత్రమే ఆహ్వానం పంపించమని తండ్రిని కోరుతుంది. ఋతుపర్ణుడు బాహుకుడిని వెంట పెట్టుకుని స్వయంవరానికి వెళ్తాడు. దారిలో నీకు అశ్వహృదయం విద్య తెలిస్తే నాకు కూడా మరో విద్య తెలుసునని, దాని ద్వారా చెట్టుకు ఎన్ని కొమ్మలు రెమ్మలు ఉన్నాయో సరిగ్గా లెక్క పెట్టవచ్చునని ఆ విద్యను నలుడికి ఉపదేశిస్తాడు. దాని మహిమ వల్ల కలిపురుషుడు చెడు లక్షణాలు ఉండవు. కాబట్టి నలుడి నుంచి కలిపురుషుడు బయటకు వస్తాడు. తనను సంహరించి ప్రయత్నించిన నలుడిని క్షమించమని నలుడి కాళ్ళపై పడతాడు. కర్కోటకుడు కాటు వేసినప్పటి నుండే నేను మంటల్లో చచ్చిపోతున్నాను. నేను ఇంక నీ జోలికి ఎప్పుడూ రాను. ఆ తాండ్ర చెట్టు దగ్గరే పడి ఉంటాను అని వేడుకున్నాడు. అప్పుడు మహారాజు స్వయంవరం చేరుకుంటాడు. హడావుడేమీ లేకపోవడంతో ఆశ్చర్యానికి లోనవుతాడు. అప్పుడు దమయంతి సభలో వచ్చి అదే ప్రశ్న మళ్ళీ వేస్తుంది. అది ధర్మం కాదు, కానీ కలి ప్రభావం వల్ల అలా చేయగలిగాను అని చెప్తాడు నలుడు. ద్వితీయ స్వయంవరం కూడా నిన్ను చేరడానికని చెప్తుంది దమయంతి. నలుడు కర్కోటకుని తలుచుకుంటాడు. దివ్యావస్త్రం వస్తుంది. అది ధరించగానే విషప్రభావం నశించి కురూపితనం పోయి నలమహారాజులాగా మారిపోతాడు. అప్పుడు కలి వచ్చి రాబోయే కాలంలో నీ చరిత్రను పద్య రూపంలోనూ గద్య రూపంలోనూ మరే రూపాన విన్నా పాడినా తలిచినా వారి జోలికి వెళ్ళనని వరమిస్తాడు. కలి నుండి మనం ఎలా తప్పించుకోగలం?
ఈ విధంగా నలుడి కథని చదివిన వాడికి కలి నుంచి, కలి స్వభావం నుంచి, కలి ప్రభావం నుంచి మనం తప్పించుకోవచ్చు. ఈ ఈ కాలం పేరే కలికాలం కాబట్టి కలి ఎలాగైనా మనం వెంటాడి తిరుగుతాడు. ఈ యుగంలో ధర్మం అడుగంటూ ఉంటుంది కావ కాబట్టి ఎవరికైనా చిన్న సాయం చేసినా కలి నుండి మనం కొంత తప్పించుకోగలుగుతాం. మనస్ఫూర్తిగా రోజు ఒక్కసారైనా దైవస్మరణ చేసినా చాలు, కలి నుంచి మనం కొంత తప్పించుకుంటాం. దాన ధర్మాలు చేయడం, పెద్దల శ్రాద్ధకర్మలు మర్చిపోకుండా చేయడం, నోరు లేని జీవాలను ఆదరించడం చేసినా కూడా మనం కలి ప్రభావం నుంచి తప్పించుకోగలుగుతాం. కాశీకి వెళ్ళినట్టు మనసులో తలుచుకున్నా చాలు, కొంత మనం కలి ప్రభావం నుంచి తప్పించుకుంటాం. దైవ సంబంధమైన చర్చల్లో పాల్గొనడం, భజనలో పాల్గొనడం చేయడం ద్వారా కూడా కలిపురుషుడి ప్రభావం నుంచి మనం తప్పించుకోవచ్చు. ప్రతి ఒక్కరూ నిత్యం ఒక్కసారి అయినా క్రింది ఈ క్రింది పద్యాన్ని ఈ పద్యాన్ని స్మరిస్తే కలిభయం ఉండదు. కర్కోటకస్య నాగస్య దమయంసాహ నలస్య చ ఋతుపర్ణస్య రాజర్షేః కీర్తనం కలినాశనం దమయంతి నలాభ్యాం భ్యాంచ ప్రణమామి పునః పునః. కర్కోటకస్య నాగస్య దమయంతాస్యాః నలస్య చ ఋతుపర్ణస్య రాజర్షేః కీర్తనం కలినాశనం దమయంతి నలభ్యాంచ ప్రణమామి పునః పునః. కర్కోటకస్య నాగస్య దమయంతా దమయంత్యాః నలస్య చ ఋతుపర్ణస్య రాజర్షేః కీర్తనం కలినాశనం దమయంతి నలాభ్యాంచ ప్రణమామి పునః పునః. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.